ఓం శన్నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం రాశిచక్రం తాలూకు ప్రారంభం గురించి మనం చెప్పుకుంటున్నాము. నిరాయన సాయన సిద్ధాంతాల ప్రకారంగా రాశిచక్రం తాలూకు ప్రారంభంలో కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి కాలిక్యులేషన్స్లో ఉన్నటువంటి తేడాలు మాత్రమే. ఒక వర్గం రాశిచక్రాన్ని ప్రారంభాన్ని ఒక రకంగా నిర్దేశిస్తుంది. ఇంకొక వర్గం వాళ్ళంటే నిరాయణ వాళ్ళు ఒక రకంగా చెప్తారు, సాయినా వాళ్ళు ఇంకొక రకంగా చెప్తారు. సాయినా అంటే సా ప్లస్ అయినా, అయినముతో కూడినటువంటిది. నిరాయనము అనేటైతే అయినము లేనటువంటిది అనేటటువంటిది ఒక. ఇదంతా మనం అంత లోతుకెళ్ళి అర్థం చేసుకోవాల్సినంత అవసరం మనకు లేదు ఇప్పుడు. ఎందుకంటే మనం ప్రిడిక్టివ్ అస్ట్రాలజీ గురించి చెప్పుకోవట్లేదు కాబట్టి, spiritual astrology గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి రాశిచక్రం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనేటటువంటి దాంతో మనకి అంత ఎక్కువ అవసరం లేదు. అయితే మాస్టర్ గారు ఎందుకు దీని గురించి ఇంత ఎగ్జాస్టివ్గా డిస్కస్ చేస్తున్నారు అన్నట్లయితే, అది సృష్టి ఆది, సృష్టి ప్రారంభానికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి, ప్రారంభము ఆది అనేటటువంటి దాని ప్రస్తావన కూడా ఉంది కాబట్టి, సృష్టి ఎట్లా ప్రారంభమైంది, సౌర కుటుంబాలు ఎలా ప్రారంభమైనాయి, సంవత్సరం అనేది ఎట్లా ప్రారంభమైంది, రోజు ఎట్లా ప్రారంభమవుతుంది, అంటే ఒక బిగినింగ్ పాయింట్ అనేది ఉంటుంది కదా. అది ఎక్కడి నుంచి మొదలవుతుంది? సృష్టి ఆదితో మొదలవుతుంది. అంటే సృష్టి ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది అని దాంతో మొదలవుతుంది. సృష్టి అంతా జరిగిన తర్వాత మనం సృష్టి అంతా జరిగిన తర్వాత మనం ఎగ్జిస్టెన్స్లోకి వచ్చాం కాబట్టి మనకంటా ముందు జరిగినటువంటి సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవడం అనేటటువంటిది ఈ పరిమితమైనటువంటి మానసిక పరిస్థితుల్లో మనం ఎంత వైజ్ఞానికంగా పురోగమించినా కూడా అది జరిగిన తర్వాత మనం పుట్టాం కాబట్టి మనకన్నా ముందు ఉన్నట్టు దాన్ని అర్థం చేసుకోవడంలో సాధారణంగా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి సుమా అనేది మనకి తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది పొరపాటు జరుగుతుంటాయి సుమా అని? ఒక సైంటిస్ట్ ఏదో క్యాలిక్యులేషన్ చేసి ప్రూవ్ చేసిన తర్వాత అందరూ కూడా చాలా బాగా ప్రూవ్ చేశాడు, వైజ్ఞానికంగా ఇదే కరెక్ట్ అని అనుకుంటారు. 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ ఇంకొక శాస్త్రవేత్త తన పరిశోధనలు చేసి తనకన్నా ముందు చేసినటువంటి ఆయన అన్నీ కూడా సరైన పద్ధతుల్లో లేవని చెప్పి ఈయనకు ఒక మెథడ్ క్రియేట్ చేసి ఎవాల్వ్ చేసి ఈయనకేదో పరిశోధన చేస్తే మళ్ళా దాన్ని అంగీకరించవలసి వస్తుంది. అట్లా మనం చరిత్ర చూసినట్లయితే ఎంతమంది శాస్త్రజ్ఞులు ఎన్ని రకాల పరిశోధనలు చేసి వాళ్ళకన్నా ముందు చేసినటువంటి వాళ్ళ దాంట్లో లోట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు గమనించి మళ్ళీ ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. ఇదన్నా ఫైనల్గా తీసుకుందామంటే మళ్ళీ 100 సంవత్సరాలు పోయిన తర్వాత, 200 సంవత్సరాలు పోయిన తర్వాత ఇంకెవరో ఇంకో సైంటిస్ట్ తన పరిశోధనలతో ఇంకేదో ప్రతిపాదన చేస్తారు. కాబట్టి ఈ ప్రతిపాదనలు ఏవి కూడా స్టాండర్డ్గా ఫైనల్గా తీసుకోవడానికి మనకి అవకాశం లేదు. సో అంచేత భారతీయమైనటువంటి విధానంలో మనం ఏం చేస్తామంటే, ఋషులు వేదకాలంలో వాళ్ళు చేసినటువంటి పరిశోధనలు అనండి, వాళ్ళకి లభించిన జ్ఞానం అనండి, దర్శన జ్ఞానం అనండి, ఏదైనా అనండి, దాన్నే ప్రామాణికంగా మన పెద్దలు మనకి తీసుకుంటారు. అది రాశిచక్ర ప్రారంభం వచ్చేటప్పటికి ఏది ప్రారంభం అన్నట్లయితే ఒక ఫిక్స్డ్ స్టార్ ఏదో ఒకటి ఆధారం పెట్టుకోవాలి కాబట్టి ఏదో ఒక దాని ఆధారం పెట్టుకుంటే అక్కడి నుంచి క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉంటాయి కాబట్టి ఏదో ఒక ఫిక్స్డ్ స్టార్ని ఆధారంగా పెట్టుకున్నటువంటి దాన్ని నిరాయణ సిద్ధాంతం అంటారు. సాయన సిద్ధాంతం అన్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా భూమధ్య రేఖ దగ్గర నుంచి చూసినట్లయితే సూర్యోదయ సూర్యాస్తమయాలు ఎప్పటి నుంచి సమానంగా ఉంటాయో అది ఎప్పటికీ అలా నడుస్తూ ప్రతి సంవత్సరం చిన్న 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 మార్పులతో జరుగుతూ ఉంటుంది కాబట్టి దాన్ని వాళ్ళు సంవత్సరానికి ప్రారంభంగా తీసుకుంటారు. మేషరాశికి ప్రారంభంగా నిరాయణ సాయన సిద్ధాంతాలు ఇద్దరూ కూడా మేషరాశికి ప్రారంభంగా ఆ అశ్విని నక్షత్రాన్ని తీసుకుంటారు. ఇప్పుడు కొంతకాలం ముందు కృతికా నక్షత్రాన్ని తీసుకున్నారు. అదంతా మనం పూర్వం డిస్కస్ చేసాం మనం. ఏదైనప్పటికీ కూడా అశ్విని నా కృతిక మేషంతో మొదలవుతుందా అనే పాయింట్ ఒక ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే, మేషం తాలూకు 0 డిగ్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ 0 డిగ్రీ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనేటటువంటిది కూడా ఒక డిస్కషన్. అది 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 ఎప్పటికీ వీళ్ళు అది కరెక్ట్ అని ప్రూవ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ సిద్ధాంతం కరెక్ట్ అని ప్రూవ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మనం ఆ సిద్ధాంతాల్లోకి ఆ విభేదాల్లోకి మనం పోకుండా ఈ ఈ ఈ spiritual astrology తాలూకు బ్యాక్గ్రౌండ్ వరకు మాత్రమే మనం వెళ్తాం మనం. మాస్టర్ గారు చాలా చోట్ల ఎక్స్ప్లెయిన్ చేశారు. అయినా నేను ఆ ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్ళదలుచుకోవట్లేదు. అంటే అది కొంచెం బ్రాడ్ లైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కానీ ఆ ఆస్ట్రనామికల్ ఆ డెప్త్స్లోకి నేను వెళ్ళదలుచుకోవట్లేదు. ఎందుకంటే అది కొంతవరకు అర్థమైతే మనకు సరిపోతుంది. మీలో ఎవరికైనా ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి. నేను మాత్రం ఆ కాల్కులేషన్స్ పార్టు, నిరాయణ సైన్స్ సిద్ధాంతాలు కానీ, లేకపోతే మీనింగ్ ఆఫ్ the zodiac కానీ అన్నింటిలోని మాస్టర్ గారు చెప్పిన దాన్ని ఎంతవరకు అర్థం చేసుకోవడానికి సరిపోతుందో అంతవరకు నేను చెప్తాను. నేను మీకు అంతకన్నా లోతుగా మీరు వెళ్ళదలుచుకుంటే వెళ్ళండి, నాకు అభ్యంతరం లేదు. అసలు సంపూర్ణమైన ప్రారంభ బిందువు అంటూ ఏమైనా ఉందా? ఇది బేసిక్ క్వశ్చన్. ఇది అంటే ప్రారంభ బిందువు అనేటటువంటిది అసలు ఏమైనా ఉందా అనేది మొట్టమొదట. ఆ ఉంటే ఎట్లా తెలుస్తుంది అనేటటువంటి అది మాస్టర్ క్వశ్చన్. ఇది spiritual astrology బ్యాక్గ్రౌండ్. అది అసలు సంపూర్ణమైన ప్రారంభ బిందువు ఏమైనా ఉందా అంటే ఇది ప్రారంభం అని చెప్పి మనం నిర్దేశించి మనం గుణించి మనం ఫిక్స్ చేస్తున్నామా, అసలు ఏదైనా ఒక ప్రారంభ బిందువు అనేది ఉంటుందా అని అడుగుతున్నారు మాస్టర్ గారు. ఈ ప్రశ్న నిరంతరం ప్రతి సత్యాన్వేషకుడి మనస్సులోనూ తిరుగుతూ ఉంటుంది. సత్యాన్ని అన్వేషించేటటువంటి ప్రతి వాడి మనసులో కూడా అసలు బిగినింగ్ అనేది ఏమైనా ఉంటుందా అని. ఈ సృష్టికి నిజమైన ప్రారంభం ఉందా? దానికి సమాధానము వృత్తం యొక్క పరిధికి ప్రారంభం లేదా? అంటే వృత్తం ఉంది, సర్కిల్ ఉంది, ఒక రేడియస్ ఉంటుంది, దానికి ఏమైనా ప్రారంభం ఉందా లేదా అని అడుగుతున్నారు మాస్టర్ గారు. అంటే ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఇంకొక ప్రశ్న వేసుకుని సమాధానం చెప్పుకునేటటువంటి ఒక విధానాన్ని ఇక్కడ మాస్టర్ గారు మనకి ప్రపోజ్ చేస్తున్నారు. అంటే సృష్టికి ప్రారంభం ఉందా అనేటటువంటిది అంటే అనేదానికి సమాధానం ఏం చెప్తున్నారంటే వృత్తం యొక్క పరిధికి ప్రారంభం లేదా, ఈ సమాధానం మరింత ఎక్కువగా వివరణ ఇస్తుంది. ఒక సర్కిల్ ఉన్నప్పుడు దానికి ప్రారంభం ఉందా లేదా అని అడుగుతున్నారు. ఎన్నో ప్రారంభాలు ఎన్నో అంతాలు ఉన్నాయి. సృష్టికి ఆది అంతము అంటాం కదా, అంటే ఎన్నో ప్రారంభాలు ఉన్నాయి, ఎన్నో అంతాలు ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. మన అవగాహన కోసం వృత్తంలో ఒక బిందువు పెడితే అది ప్రారంభం అవుతుంది. ఒక సర్కిల్ ఉందండి, అందులో బిందువు పెడితే ఆ బిందువే ప్రారంభమవుతుంది. వృత్తం ఎట్లా గీస్తాం మనం? ఒక సర్కిల్లో ఒక సెంట్రల్ పాయింట్ ఒక బిందువు పెట్టుకుని దాంతో కాంపాస్ పెట్టి ఇట్లాగా వృత్తాన్ని మనం గీస్తాం. వృత్తం రావాలంటే ఒక పరిధి కావాలన్నట్లయితే ఒక సెంట్రల్ పాయింట్ కావాలి కదా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఎన్నో అంశాలు ఉన్నాయి, ప్రతి బిందువు దానికి అదే ప్రారంభం, ఏ బిందువుకి అదే ప్రారంభం సుమా అని చెప్తున్నారు. దీన్ని చాలా అర్థం చేసుకోవాలి. ఏ బిందువుకి అదే ప్రారంభం అంటే ఏంటి? భూగోళం ఉద్భవించినప్పుడు భూగోళానికి ఒక కేంద్రం ఉంటుంది, అదే కేంద్రం.
సూర్యుడు స్పేస్లో సూర్యుడు అంతా వచ్చినప్పుడు సూర్యుడు కేంద్రంగా ప్రారంభించి తన చుట్టూ పరిధి కట్టుకుంటాడు. మిగతా సూర్యకిరణాల ద్వారా వచ్చినటువంటి మిగతా కిరణాలన్నీ పోగు చేసుకుని అణువులు పోగేసుకుని ఒక గ్రహం కట్టుకుంటున్నప్పుడు తన కేంద్రం ఉంటుంది. కేంద్రం చుట్టూరా అణువులన్నీ కూడా అట్లాగా పరిభ్రమించి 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 ఒక గోళాకారంగా ఒక స్థూల రూపాన్ని కట్టుకుంటాయి. అంచేత ఎక్కడైనా ప్రతి చోట కూడా ఒక బిందువు ఉంటుంది సుమా అని చెప్తున్నారు. బిందువు ఉంటే ఏమవుతుంది? ఆ బిందు చుట్టూ కూడా ఒక పరిధి అనేది ఏర్పడవుతుంది సుమా అని చెప్తున్నారు. దాన్ని సెంటర్ ఎవ్రీవేర్, సర్కంఫరెన్స్ నోవేర్ అంటారు. అంటే ప్రతి చోట కేంద్రం ఉంటుంది, సర్కంఫరెన్స్ లేదు అంటే అర్థం ఏంటంటే అలా ఏ కేంద్రం ఉంటే ఆ కేంద్రం చుట్టూ పరిధి ఉంటుంది కాబట్టి కేంద్రమే ప్రధానం. అక్కడ పరిధి, కేంద్రం లేకపోతే పరిధి లేదు, అది చెప్తున్నారు ఇక్కడ. అట్లాగే మన శరీరంలో కూడా హృదయం అనేటటువంటి కేంద్రం అనేటటువంటిది పనిచేస్తున్నంతసేపే మన శరీరానికి అస్తిత్వం అనేది ఉంటుంది. హృదయం అనేటటువంటి కేంద్రం అనేది ఎప్పుడైతే ఆగిపోతుందో, దాంట్లో కేంద్రం ఎప్పుడైతే ఆగిపోతుందో శరీరం తాలూకు మొత్తం వ్యాపారాలన్నీ కూడా అన్ని కార్యక్రమాలు స్తంభించిపోయి మృత్యు అనేది మనకు వస్తుంది. అది ఇక్కడ. అందుకే ధ్యానంలో కూడా బిందువుని ధ్యానం చేయమని ఒక సాంప్రదాయం ఉంటుంది మనకి. లలితా ఉపాసనలో కానీ వాటిలో వీటిల్లో కానీ దేవి ఉపాసనలో వాళ్ళ బిందువుని ధ్యానం చేయమనేటటువంటి ధ్యాన ప్రక్రియ ఉంటుంది. బిందువు అంటే కేంద్రమేనే ఇక్కడ. దాన్నే యోగ పరిభాషలో నేను అంటే ఏంటి ధ్యానం చేయమని, నేను అంటే ఏంటి తెలుసుకో అంటారు. అది కేంద్రం అక్కడ. అట్లాగా అది ఇంపార్టెంట్ ఇక్కడ. మాస్టర్ గారు మనల్ని ఆ బ్యాక్గ్రౌండ్లోకి తీసుకెళ్తున్నారు, అది మనం గుర్తుపెట్టుకోండి. అంటే సాయినా నిరాయణ సిద్ధాంతాలు, అదే ఎక్కడ నుంచి మేషం ప్రారంభమవుతుంది, సృష్టికి ప్రారంభం ఏంటి, అది ఎప్పటికీ తేలే విషయాలు కాదు కాబట్టి దాని మీద ఎన్నో వాదోపవాదాలు, ఎంతో శాస్త్రం డెవలప్ అవుతూ ఉంటుంది కాబట్టి అందులో కొట్టుకెళ్ళిపోకుండా కేంద్రం గురించి తెలుసుకోసమా అని చెప్తున్నారు. కేంద్రం అనేది ఉంటుంది, సత్యం అది. కేంద్రం అనేది ఉంటే పరిధి అనేది వస్తుంది, సత్యం అనేది ఉంటుంది. సత్యాన్ని సత్యం అది. అది ఎప్పుడూ కూడా ఎన్ని యుగాలైనా, ఎన్ని శతాబ్దాలైనా, ఎన్ని కల్పాలైనా, మన్వంతరాలైనా, ఏవైనా సరే సృష్టి అంటూ వచ్చిందంటే కేంద్రం ఉంటుంది, పరిధి ఉంటుంది సుమా అని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి బిందువు దానికదే ప్రారంభం, దానికదే అంతం. అది తన కైవారాన్ని తాను ఏర్పరచుకుంటుంది. మానవ నిర్మితమైన వృత్తాలను వదిలేసి లేదా విస్మరించి ఏదో ఒక ఆకారంలో మానవులకు కనిపించే సృష్టికర్తచే గుర్తించబడిన దాన్నే పొందే ప్రయత్నం చేయాలి. మనం నిర్మాణం చేస్తున్నటువంటి ఈ పరిధులు, ఈ కైవారాలు, ఈ సర్కిల్స్ అన్నీ డిసపేర్ అయిపోతాయి, అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతాయి.
కేంద్రం ఉంటే మాత్రమే పరిధి ఉంటుంది సుమా అని గుర్తుపెట్టుకోమని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది ఈ వృత్తాలన్నీ వదిలేసి విస్మరించి ఏదో ఒక ఆకారంలో మానవులకు కనిపించే సృష్టికర్తచే గుర్తించబడిన దాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఏదో ఆకారంతో సృష్టికర్తతో నిర్మాణమైంది ఏదైతే ఉందో దాని కేంద్రాన్నే మనం పరిగణలో తీసుకోవాలంటే చెప్పాం కదా, శరీరాన్ని, మన శరీరానికి హృదయం కేంద్రం, సూర్యగోళానికి సూర్యాంతర్వర్తి ఆయన కేంద్రంగా ఉంటాడు, చంద్రగోళానికి లోపల సోముడు అనేటటువంటి ఒక ప్రజ్ఞ కేంద్రంగా ఉంటుంది. అలా అందుకే మనకి అధిదేవత ప్రత్యధిదేవత అంటారు గ్రహాలకి. వాళ్ళు కేంద్రాలు, మనకు కనిపించే గోళం అంతా అలా ఉంటుంది. ఈ గోళాలన్నీ కూడా మళ్ళా సృష్టిలోకి వెళ్ళిపోయినప్పటికీ, ఈ గోళాలన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోయినా ఈ ప్రిన్సిపల్స్ ఉన్నాయే, ఈ కేంద్రాలు ఉన్నాయే, అవన్నీ సృష్టిలో నిక్షిప్తంగా అంటే మర్రి గింజలో మర్రి విత్తనాల్లాగా ఎలాగైతే ఉంటాయో అంతా ఉంటుంది. సృష్టి మళ్ళీ వచ్చేటప్పటికి అన్ని ధర్మాలు మళ్ళా పైకి వచ్చి సృష్టి అంతా నిర్మాణం అవుతుంది సుమా, దాన్ని గమనించుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. రెండు విశ్వద్బిందువులు అంటే ఈక్వినాక్సెస్. ఈక్వినాక్స్ అంటే అర్థం ఏంటి? ఫెదల్ ఈక్వినాక్స్ అంటే March 21, autumn equinox అంటే September 21, 22. తర్వాత రెండు అయినములు సాలసిస్ అంటే ఏంటి? దక్షిణాయన ఉత్తరాయణాలు అంటే June 21, December 21, 22, December 22, 21. అవి కలిపి సంవత్సరంలో నాలుగు రకాల ప్రారంభాన్ని ఏర్పరుస్తాయి. మాస్టర్ ఏం చెప్తున్నారంటే ఎక్కడ ప్రారంభమైంది అనేది పక్కన పెట్టు, ప్రతి సంవత్సరంలో నీకు నాలుగు కేంద్రాలు కనిపిస్తున్నాయి. March 21, June 21, September 21, December 21, one day అటు ఇటు మారుతుంటుంది. ఈ నాలుగు ప్రధాన కేంద్రాలు నీకు కనిపిస్తున్నాయి కదా, విశ్వద్బిందువులు కనిపిస్తున్నాయి కదా నీకు, ఉత్తరాయణ కాలం దక్షిణాయన కనిపిస్తున్నాయి కదా నీకు, రోజులో సూర్యోదయ సూర్యాస్తమయాలు మిట్ట మధ్యాహ్నం అర్ధరాత్రి కనిపిస్తున్నాయి కదా, వాటి మీద ఫోకస్ చేస్తామా అని చెప్తున్నారు మాస్టర్. ఎందుకంటే అవి నీ కంటికి రోజు కనిపిస్తూనే ఉన్నాయి, ప్రారంభాన్ని ఏర్పరుస్తాయి. కలిగి సంవత్సరంలో నాలుగు రకాల ప్రారంభాలను ఏర్పరుస్తాయి. ఒక్క బిగినింగ్ కా సంవత్సరానికి నాలుగు రకాల ప్రారంభాలు ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ప్రాచీన ద్రష్టలు నాలుగు ప్రత్యేకమైన ప్రయోజనాల కోసం నాలుగు ప్రారంభాలు గుర్తించారు. ద్రష్టలు ఏం చేశారంటే నాలుగు ప్రత్యేకమైన ప్రయోజనాల కోసం ఫోర్ కార్డినల్ పాయింట్స్ని వాళ్ళు ఏర్పాటు చేశారు సుమా అని చెప్తున్నారు. ఫోర్ కార్డినల్ పాయింట్స్ మేషంతో ఒకటి మొదలవుతుంది, కర్కాటకంతో ఒకటి మొదలవుతుంది, తులారాశితో ఒకటి మొదలవుతుంది, మకర రాశితో ఒకటి మొదలవుతుంది. నాలుగు రకాల ప్రయోజనాల కోసం వీటిని ఏర్పాటు చేశారు సుమా అని చెప్తున్నారు. నెక్స్ట్ దాంట్లో మళ్ళీ మనం నెక్స్ట్ స్టెప్ మాస్టర్ ఏం చెప్పారో మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.